సంస్థ విజయ్ దయచేసి సున్నితంగా వాళ్ళందరితో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతా ఉన్నాం.
నియమించినటువంటి అందరికీ నా ధన్యవాదాలు. ఈ కమిటీకి వచ్చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారికి, మనసున్న మహారాజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మేయర్గా నిజాయితీగా పనిచేసినటువంటి సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి, ఒక సామాన్య మానవుడు కూడా ఒక పోరాటాలు చేసి ఎమ్మెల్యే కావచ్చు అంటూ 3 సార్లు గెలిచినటువంటి నా సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారాలు. అయితే ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండగ రాష్ట్ర పండగ చేసిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఇప్పుడే చెప్పాడు సోదరులు శ్రీధర్ రెడ్డి గారు నుడా పాత్ర కూడా ఉందని. ఆర్చిలో ప్రధానంగా నుడా తరఫున 60 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరో ప్రార్థనా మందిరానికి 5 కోట్ల రూపాయలు నుడా తరఫున ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ దర్గా అభివృద్ధికి నారాయణ గారు ఎంతో శ్రమించారు. అదే రకంగా అజీజ్ గారు అయితే ఇక్కడే ఉండేవాళ్ళు ఎప్పుడు ఆ రొట్టె పండగప్పుడు అక్కడంతా వేసేటప్పుడు ఆ రాళ్ళంతా కూడా నారాయణ గారు రోజు ఇక్కడే. అటువంటిది ఈరోజు మా సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు నిజంగా ఆయన ఒక అదృష్టవంతుడు. ఆయన అయిన తర్వాత ఈ దర్గాకి ఎంతో అభివృద్ధి చేయాలని కృషితో ఉన్నారు. అదేవిధంగా ఈ శ్రీధర్ రెడ్డి గారిని అడుగుతున్నా, పక్కనే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు ఉంది, దాన్ని కూడా నుడా తరఫున మీతో మాట్లాడి మీరు మేము కలిసి దాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, దానికి మీతో మాట్లాడి చేస్తానని కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you.